హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే మాకు కొంత బాధాకరం అనిపిస్తుందండి ఈ వీడియో అయితే. ANM వాళ్ళకి ఓన్లీ వాళ్ళ కష్టాన్ని గుర్తించడానికైతే మేము ఈ వీడియో చేశాము. ANM and ASHA worker, వీధిలో ఉన్నవారు, ప్రజల్లో ఎంత కష్టాలు అనుభవించారు వాళ్ళు, ప్రతి ఒక్కరూ వీడియో చూసి స్పందిస్తారని అనిపిస్తుంది మాకైతే. వీడియో మొత్తం చూడండి. నాకైతే చాలా బాధ అనిపించింది ఈ వీడియో చేయాలంటే కూడా, కానీ ఇంతకన్నా ఎక్కువ కష్టమైతే అనుభవించారు వాళ్ళు. అందుకే ఈ వీడియో చేశాము. మీ కష్టాలు ఏంటి అనేది కూడా మాకు కొంత తెలీదు. కొంచెం మేము చూసినవి మాత్రం చేశాము, కొంతమంది దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని చేశాము. అయితే వాళ్ళ ప్రాణాలు కూడా కోల్పోయారు. అలాంటి సిచ్యువేషన్ అయితే మనం కళ్ళతోని చూసాము. అందుకే ఈ వీడియో చేశాం ఫ్రెండ్స్. ఏమనుకోవద్దు, వీడియోలో ఏదైనా తప్పులుంటే క్షమించాలి. వీడియో చూడగానే వెంటనే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా బాధలు ఉంటే దాన్ని కూడా టైప్ చేసి మాకు మీరు పెట్టారంటే ఖచ్చితంగా నెక్స్ట్ డే వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాం. మీరు ఎన్నో కష్టాలు అనుభవించారు కరోనా టైంలో. అలాంటి చిన్న క్లిప్ అయితే చేసాం మేము. మీరు వీడియో చూసి మీకు నచ్చుతుందని అయితే మేము నమ్ముతున్నాం ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి మమ్మల్ని. ఇంకా మీరు ఇంకా ఏమైనా అనుకుంటే మాత్రం కామెంట్ ద్వారా చెప్పండి ఫ్రెండ్స్. సారీ, ఎవరినైనా ఈ వీడియో ద్వారా నొప్పించినట్లయితే క్షమించాలి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సిస్టర్, మనము ఇల్లిల్లు తిరిగి ఇలా అడిగితే వాళ్ళు సమాధానం చెప్పట్లేదు. కరోనా అంటేనే భయపడతారు కదా, అందుకే మనము వాళ్ళకి తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఇది ప్రమాదకరమైనది, కొంచెం జాగ్రత్త ఉండడానికి మేము చెప్తున్నాము మీకు అని చెప్పేసి ముందే వాళ్ళకు హెచ్చరించినట్టుగా చెప్పాలి సిస్టర్. అట్లయితేనే వీళ్ళు మనకు ఎవరికి జ్వరం వచ్చింది, ఎవరికి కరోనా వచ్చింది, మామూలు జ్వరం ఎవరిది, సర్ది ఎవరిది అని తెలిసిపోతుంది మనకు. మనం వాళ్ళకు హెచ్చరించినట్టు చెప్దాం ముందు.
హౌరా, అందరి ఇళ్ళల్లా మామూలుగా చలి జ్వరమే తగ్గిపోయింది మాకు, నిన్నొచ్చింది ఈరోజు తగ్గిపోయింది అని చెప్తున్నారు. మరి అది ఎంతవరకు నిజమో మనకు కూడా అర్థం అవ్వట్లేదు. వాళ్ళని అందరినీ టెస్ట్కి వెళ్ళమంటే భయపడుతున్నారు, ఇంట్లోనే ములుగుతున్నారు, ఇంట్లోనే వంటున్నారు, అది ఎక్కువ సీరియస్ అయ్యేదాకా ఉంటున్నారు. మనం ఏం చేస్తాం? ఇంతగా చెప్తున్నా కానీ వాళ్ళు వినట్లేదు కదా.
మనము చెప్పేంత వరకు చెప్తాం సిస్టర్, వాళ్ళు వినకపోతే వాళ్ళకే కదా జరిగేది నష్టం, మనకేం జరగదు కదా.
మనము అలా నిర్లక్ష్యంగా వదిలేయలేం కదా వరమ్మ. చెప్పేంత వరకు చెప్తాము, వదిలేస్తాము అంటే కుదరదు కదా. మనం చేసే పనే అది. మన హెల్త్ డిపార్ట్మెంట్ అంటే మన ప్రాణాల మీదకి వచ్చింది ఈ కరోనా వల్ల. ఎంతమంది ఆశా వర్కర్లు, ఎంతమంది సిస్టర్లు చనిపోయారో మనకు తెలిసిందే కదా. మన ప్రాణాలకు తెగించి ఒక ప్రాణాన్ని కాపాడుతున్నాము అంటే చేతులెత్తి దేవుళ్ళమ్మ మీరని మొక్కుతున్నారు. అది సరిపోదా మనకు చెప్పు? మన పిల్లలకు, మన భర్తలకు అందరికీ దూరంగా ఉండి సేవ చేస్తున్నాము. నేనైతే ఇంటికి వెళ్ళినప్పటి నుంచి మా ఆయన దూరంగా ఉండు, దూరంగా ఉండు, పిల్లల దగ్గరికి రాకు, నా దగ్గరికి రాకు అని చెప్పేసి మా అత్త మామ కూడా నన్ను చూస్తేనే వణికిపోతున్నారు తెలుసా డ్యూటీకి ఇంటికి వెళ్ళగానే.
అవును సిస్టర్, మీరైతే చాలా భయంకరమైన సిచ్యువేషన్ని ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే కరోనా ఉన్న వ్యక్తిని పట్టుకొని ఏకంగా ఇంజెక్షన్ చేస్తున్నారు. ఆ సమయంలో ఆ కరోనా వ్యాక్సిన్ ఇచ్చేటప్పటికి మీకైనా సోకొచ్చు. కానీ చాలా టెన్షన్గా ఉంటుంది నాకైతే. ఒక్కొక్కసారి ఇంటికి వెళ్ళాలంటే మా అత్తతోని బాధగా ఉంటుంది. ఇంట్లో మా మామ ఊరికే దగ్గుతుంటే కోడల వల్లనే వచ్చింది అని చెప్పేసి మా అత్త గయ్యాలిలాగా మీద పడిపోతుంది సిస్టర్. నాకైతే ఇంటికి వెళ్ళాలంటేనే భయంగా ఉంది.
సిస్టర్ అమ్మా, మీరు చాలా గ్రేట్ అమ్మా. మీరు ఎంతో మంది ప్రాణాలను కాపాడుతున్నారు. ఏరియాలో ఉండి ఆశా వర్కరు అలాగే సేవ చేస్తుంది. మీరు కరోనా వచ్చిన వ్యక్తికి ఎన్ని విధాలుగా ట్రీట్మెంట్ చేయాలో అన్ని విధాలుగా డాక్టర్లు మీరు చాలా సేవ చేస్తున్నారమ్మా. మీకు రెండు చేతులెత్తి మొక్కుతున్నానమ్మా.
నువ్వేంటి రాజా అట్లా మాస్క్ పెట్టుకోకుండా తిరుగుతున్నావు?
ఆ గీ షాప్ వరకు వెళ్ళొద్దామని వెళ్తున్నా సిస్టర్ అమ్మా. నాకేం పర్వాలేదులే, నాకు ఏ కరోనా రాదు.
అలా ఎప్పుడు అనుకోవద్దు, కానీ ఏ సమయంలో ఏమి ఇదవుతుందో తెలియట్లేదు. అట్లాంటి సిచ్యువేషన్ ఉంది ఇప్పుడు. నువ్వు బయటకు వెళ్ళిన ప్రతిసారి మాస్క్ పెట్టుకొని వెళ్ళు. మీ ఇంట్లో చిన్న పాప ఉంది, మీ బాలెంత, మీ ఆవిడ. ఇట్లయితే ఎట్లా అండి మీరు ఇంతగా నిర్లక్ష్యంగా ఉంటున్నారు?
సరేనమ్మా, మీరు నా కోసమే చెప్తున్నారు, ఖచ్చితంగా మాస్క్ పెట్టుకునే వెళ్తానులే.
రాజాగారు, మాకు కొంచెం హెల్ప్ చేస్తారా?
చెప్పండమ్మా, ఏం హెల్ప్ కావాలి? నా వల్ల అయితే ఖచ్చితంగా చేస్తాను.
ఏం లేదు, రేపు ఊళ్ళో వాళ్ళందరికీ కరోనా వ్యాక్సిన్ ఇద్దామని అనుకుంటున్నాను. స్కూల్లో అయితే మంచిగా ఉంటుందా? స్కూల్లో కొంచెం క్లీన్ చేపించి ఒక సాటింపు చేపియవా? లేదంటే ఎవ్వరికి తెలియక స్కూల్ దగ్గరికి రాలేకపోతారు. ఒక సాటింపు దండోరా చేపించు ప్లీజ్ మా కోసం.
ప్రజల కోసం ప్రాణాలకు తెగించి మీరు ఎంతోగానో సేవ చేస్తున్నారమ్మా. మీకోసం నేను గంత పూర్తి చేయలేనా అమ్మా సిస్టర్ అమ్మా? ఖచ్చితంగా చేస్తాను. నేను స్కూల్లో అంతా క్లీన్ చేపిస్తాను. మళ్ళీ స్కూల్ దగ్గర కూడా ఊళ్ళో అంతా దండోర వేయిస్తాను. అందరూ వచ్చి మీ దగ్గరికి ఇంజెక్షన్ తీయించుకోవడానికి రెడీగా ఉంటారు. బెంచీలు కూడా అన్ని ఏర్పాటు చేస్తాను. మధ్యాహ్నం లంచ్ కూడా ఏర్పాటు చేస్తానమ్మా. మీరు ఏం టెన్షన్ పడకండి, నేనున్నాను కదా.
Thank you రాజా గారు, చాలా చాలా thanks అండి మీకు.
సరే అమ్మా, welcome. మరి నేను వెళ్ళొస్తా, ఆ పనిలో ఉంటాను.
సరే సరే రాజాగారు, వెళ్ళిరండి. వరమ్మ, మనకి ఇంకా టెన్షన్ తప్పిందిలే. ఎట్లా వేయాలి దండోర, ఎలా వేయించాలి, మీ ఆయనకు చెప్పి ఎవరికైనా చెప్పి దండోర వేయిస్తావేమో అనుకున్నాను. లక్కీగా రాజాగారు కనిపించారు. ఆ స్కూల్ కూడా అంతా క్లీన్ చేస్తారట. రేపు పొద్దున్నే తొందరగా వచ్చేసేయు, మనం వ్యాక్సిన్ స్టార్ట్ చేద్దాం మన ఊర్లో. ఫస్ట్ ఈ రేపటి నుంచే స్టార్ట్ చేద్దాం.
సరే సిస్టర్, తొందరగా నేను పని చేసుకొని వచ్చేస్తాను. మీరు కూడా త్వరగా వచ్చేయండి.
అమ్మా, ఎవరున్నారు ఇంట్లో?
ఇంట్లోన్నారా అమ్మా? కొంచెం వస్తారా బయటకు?
చెప్పండి అమ్మా, ఎవరు కావాలి? అమ్మా, మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారా? వేరే స్టేట్ నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ? లేదు సిస్టర్, అట్లాంటి వాళ్ళు ఎవరు రాలేదమ్మా మా ఇంటికి. ఎందుకు?
అట్లా వేరే రాష్ట్రం నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ మన ఊర్లోకి ఎవరైనా వస్తే చెప్పండి అమ్మా. ఎందుకంటే ఈ కరోనా చాలా ప్రమాదకరమైనదమ్మా. ఒకరి నుంచి ఒకరికి సోకే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక వ్యక్తి వేరే దేశం నుంచి వచ్చి ఇది తీసుకొని వచ్చారట. అందుకే వేరే వాళ్ళు ఊరు నుంచి కానీ వేరే దేశం నుంచి కానీ వస్తే జర మాతో చెప్పండి. ఎందుకంటే వాళ్ళకి టెస్ట్ చేస్తాం, మన ఊళ్ళో మళ్ళీ ఎవరికి సోకకుండా చేస్తామమ్మా. వెంటనే ట్రీట్మెంట్ ఇస్తామన్నమాట.
అయ్యో, అట్లుంటే నీతో చెప్పనా వరమ్మా, నువ్వు అన్ని జాగ్రత్తలు చెప్పే మనిషివి, నీకు చెప్పకుండా ఉంటాం. అట్లెవ్వరు ఊర్లోకి చుట్టాలు రాలేరు ఇప్పటి వరకు అయితే. సరేనమ్మా, మీ మంచి కోసమే చెప్తున్నాము, ఎవరైనా వస్తే మాత్రం చెప్పండి. సరే సిస్టర్, ఇప్పటి నుంచి ఎవరైనా వస్తే చెప్తానులే, ఇప్పటి వరకు అయితే ఎవరు రాలేదు మా ఇంటికి.
ఏమైంది రామన్న అసలు గట్లెట్లయింది రాత్రి రాత్రే? ఏమైందిరా అసలు, ఏమని చెప్తాము? ఈ కరోనా మహమ్మారి వచ్చిన నుంచి ఏమైంది తెలుస్తలేదు. ఆమెకు హార్ట్ అటాక్ వచ్చిందా, కరోనా వచ్చిందా, ఏం తెలుస్తలేదు. నిన్న మొన్న బాగానే డ్యూటీ చేసిందంట పాపం. ఇక సడన్ గా తెల్లారే వరకు అట్లా అయిపోయిందంట. మాకు పొద్దున్నే తెలిసింది.
మీకు స్టార్టింగ్ నుంచే చెప్తున్నాము, గుంపులు గుంపులుగా ఉండకండి అయ్యా, దూరం పాటించండి అయ్యా అని చెప్తుంటే ఒక్కరు విన్నారా? ఈ ఊర్లో వాళ్ళైతే విచ్చలవిడిగా తిరుగుతున్నారు, అక్కడక్కడ ఎక్కడ తిరిగితే అక్కడ తిరిగి వస్తున్నారు ఇంటికి. మళ్ళా ఇట్లా అయింది అట్లా అయింది అని బాధపడితే ఎట్లయ్యా? మీది మీరు కాపాడుకోవాలి కదా ఆరోగ్యం.
ఎంత చెప్పినా గానీ వినేటోళ్ళు లేరు సార్. కొంతమంది మొండోళ్ళు ఉన్నారు మా ఊర్లో. ఇట్లాంటివి జరిగితేనే తెలుస్తుంది. పాపం ఆమె ఎంతమందికి సేవ చేసి లాస్ట్కి ఆమె ప్రాణాలే కోల్పోయే.
డ్యూటీ డ్యూటీ అంటివి బిడ్డ నా బిడ్డ, లాస్ట్కి వస్తే ప్రాణాలను కోల్పోతివి బిడ్డ నా బిడ్డ. నీ అంత బిడ్డ నేను మళ్ళా కంటనా బిడ్డ ఓ బిడ్డ. జనాలకందరికీ ఎంతో సాయం చేసి బిడ్డ నా బిడ్డ.
ఊకో చెల్లా ఊకో, ఎంతమందికి బాగానే మంచి చెప్పేది పిల్ల, టాతుగా ఇట్లా జరిగే ఏం చేస్తాం, మన చేతులు ఏమి లేదు చెల్ల. ఊకో చెల్లా ఊకో, ఏడవకే ఏడవకు.
బీపీ గోళీలు అయిపోయినాయా పెద్దమ్మ, నీకు నేనున్నా ఎందుకు టెన్షన్ అంటివి బిడ్డ ఓ బిడ్డ. షుగర్ గోళీలు అయిపోయినా నీకు టెన్షన్ లేదంటివి బిడ్డ ఓ బిడ్డ. మాకు ఎంత ధైర్యంగా ఉంటివే బిడ్డ నా బిడ్డ. పెద్దమ్మ పెద్దమ్మ అని నర్స వెంబడి తిరుగుతుంటివి బిడ్డ నా బిడ్డ. ఇప్పుడు ఎవరిని పెద్దమ్మ పెద్దమ్మ అని పిలుస్తావు బిడ్డ ఓ బిడ్డ.
అవునవ్వా, రోజు బీపీ గోళీలు తెచ్చిస్తుండే, షుగర్ గోళీలు తెప్పిస్తుండే. ఇంకా నేనున్నా పెద్దమ్మ, నీకు ఎందుకు టెన్షను, రోజు మంచిగా తిను, ఇంత వాకింగ్ చెయ్యు అని గోళీలు టైంకి చేసుకో అని నాకు కూతురు చెప్పినట్టు చెప్పేది. కన్న కూతుర్లు నాకు లేకపోయినా సిస్టరు మంచిగా చెప్పేదమ్మా. ఇట్లాంటి సావు వచ్చి నాకన్నా రాకపాయే, చిన్న చిన్నోళ్ళు బుట్ట బుట్ట పోతున్నారు. నా యాసంటలకు రావాలనే అవ్వా. ఓ కోశలా ఏడవకు, అందరికి నోట్ల పండోలు ఉండే బిడ్డ. ఏం సావచ్చునో ఏమో అమ్మా, ఈ మహమ్మారి రోగం ఎక్కడి నుంచి వచ్చినో ఏమో తల్లి, అందరినీ అనంతరాన తీసుకుపోతుంది. ఏం చేతు, మా పోరలు కూడా చెప్తే వినరు, చెయ్యరు, ఇష్టం వచ్చినట్టు తిరగని పోతున్నారు. గింత మంచి పిల్లని తీసుకువాయే, ఎంతమందికి మంచిగా సేవ చేసి ఎంతో ధైర్యం చెప్తుండే. గసుంటిది పోయిందంటే ఇక ఇక్కడ నుంచి అయినా జర జాగ్రత్తగా ఉంటారో ఏమో మరి జనాలు. పండంటి బిడ్డ వాయే, నోట్ల పండో అని అందరి నోట్ల పండో అని ఉంటుండే. ఏం చేయాలి అవ్వా, అయ్యో అయ్యో. ఇక పోయిందాన్ని ఎట్లాగో తీసుకురాము చెల్లె. ఇక కార్యక్రమాలు అయ్యేటట్టు చూడండి. ఇక మనసు ప్రశాంతంగా నన్న పోని బిడ్డది. ఏం చేస్తాం ఇక, అంత మొక్కు మించి ఏడవడం తప్ప ఇంకేం చేసేటట్లేవు. మీద కార్యక్రమాలు కానివ్వండి, ఎందుకంటే ఇక ఊర్లో మళ్ళీ ఎవరికన్నా ఇట్లాంటి సమస్యలు వస్తే కష్టమవుతుంది బిడ్డ. తొందరగా కానివ్వండి. ఇక నడవండి అమ్మ, మీరు అందరు నడవండి, ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోండి. ఇప్పటికే చాలా సేపు అయింది, మీరు చాలా సేపటి నుంచి ఇక్కడే ఉన్నారు. ఇట్లా ఉండొద్దు కదా, దగ్గర దగ్గర ఒక్కొక్కరు మేము ఉండి కూడా వేస్ట్. ఇక మీకు మంచిగా రక్షణ కల్పిద్దామంటే మీరేమో వినరాయే. తొందరగా కార్యక్రమాలు చేసుకొని వెళ్ళిపోండి ఎవరిళ్ళకి వాళ్ళు.
నా కూతురు ఇంకా తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది అక్క. ఓయక్క, నేనేం చేసినే అక్క? ఓయక్క, ఇట్లాంటి దుర్మార్గమైన స్థితి నాకు వస్తుంది అనుకోలేనే అక్క. ఓయక్క, ఇప్పుడు నా కూతురు నా దగ్గరికి రాలేదే అక్క. ఓయక్క, ఇట్లాంటి పరిస్థితి ఎవరికి రాకూడదే అక్క. ఓయక్క.
అమ్మా నడవండి అమ్మా, ఈ నుంచి చెప్తే వినిపిస్తలేదా మీకు? దూరం దూరం పాటించండి, నడవండి ఈ నుంచి. సరే చెల్లె నడువు, ఈ నుంచి నడువు. ఇక మళ్ళీ పోలీసులు కోపమవుతున్నారు పా, మనం పోయి ఇక్కడ చెట్టు కింద కూర్చుందాం కానీ పా. వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే ఇదన్నమాట. వీడియో చూసారు కదా, మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.